దేశానికి కావలసిన పైలట్లు, రాష్ట్రానికి కావలసిన ఆర్థిక వనరులు, యువతకు కావలసిన నైపుణ్యాలు, ఉపాధి అవకాశాలు ఇవన్నీ ఒకే చోట లభిస్తే, అవును మీరు విన్నది నిజమే, GMR మాన్సాస్ ఎడ్యుసిటీ ప్రాజెక్టు ద్వారా ఇది సాధ్యమవుతుంది. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి ముఖ చిత్రాన్ని మార్చేసే మరో బృహత్తర ప్రాజెక్టు ఉత్తరాంధ్ర గడ్డపై రూపుదిద్దుకుంటోంది. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి అనుబంధంగా దేశంలోని మొదటి ఏవియేషన్, ఏరోస్పేస్, డిఫెన్స్ AAD education city అభివృద్ధికి శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. ఇంతకీ ఏంటి GMR మాన్సాస్ ఎడ్యుసిటీ ప్రాజెక్ట్? దీనివల్ల ఉపయోగాలేంటి? యువతకు ఎలాంటి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి?
దేశంలో విమానయానం, ఏరోస్పేస్, రక్షణ రంగాలు వేగంగా వృద్ధి చెందుతున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న ఎయిర్పోర్టుల్లో ప్రయాణికుల రాకపోకలు ఏడాదికి సుమారు 350 మిలియన్లకు చేరనున్నట్లు అంచనాలున్నాయి. 2030 నాటికి ఈ సంఖ్య 1700 మిలియన్లకు చేరనుందని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. అలాగే ప్రస్తుతం $28.7 బిలియన్ ఉన్న ఏవియేషన్ మార్కెట్ విలువ 2034 నాటికి $57 బిలియన్ పెరగనుందని పలు నివేదికలు చెబుతున్నాయి. ఈ మార్కెట్ నుంచి సరైన రీతిలో ప్రయోజనం పొందేలా ఎడ్యుకేషన్ సిటీని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున మానవ వనరుల్ని తయారు చేయాలని నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వం. అదే లక్ష్యంతో విజయనగరం జిల్లా భోగాపురంలో GMR మాన్సాస్ ఎడ్యుసిటీని ఏర్పాటు చేయనుంది. దేశంలోనే తొలి సమగ్ర విద్యా ఆవిష్కరణ కేంద్రంగా ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషన్ ఇన్నోవేషన్ హబ్గా ఏఏడి ఎడ్యుకేషన్ సిటీ నిలవనుంది. దీంతో ప్రపంచ ప్రఖ్యాత యూనివర్సిటీలకు చెందిన బ్రాంచ్ క్యాంపస్లు ఉత్తరాంధ్రలో ఏర్పాటయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్లైడ్ టెక్నాలజీస్పై అడ్వాన్స్డ్ రీసెర్చ్ ఇన్నోవేషన్ సెంటర్లు వస్తాయి. స్టార్టప్లు, పరిశ్రమల సహకారానికి ఇంక్యుబేషన్, ప్రోటోటైపింగ్ వసతులు సమకూరుతాయి. నేషనల్ సివిల్ ఏవియేషన్ పాలసీలో భాగంగా ఈ ఎడ్యుకేషన్ సిటీ రూపుదిద్దుకోనుంది. Make in India, defence corridor లక్ష్యాలకు అనుగుణంగా ఇది పనిచేస్తుంది. సుమారు 160 ఎకరాల విస్తీర్ణంలో ఏఏడి ఎడ్యుకేషన్ సిటీ నిర్మాణం కానుంది. దీంతో AP aviation, aerospace education, innovation రంగాల్లో రాష్ట్రం వేగంగా వృద్ధి చెందుతుంది.
ఎడ్యూసిటీ తాలూకా ప్రత్యేకత ఏంటంటే అందులో ఎన్ని యూనివర్సిటీలైనా మనకు పెట్టేటటువంటి సామర్థ్యం మనం కల్పించబోతున్నాం. అమెరికాలో కానీ, యూకేలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ ఎక్కడెక్కడైతే ఏవియేషన్కి సంబంధించినటువంటి బెస్ట్ యూనివర్సిటీలు, బెస్ట్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ ఎడ్యూసిటీ ఒక కేంద్రంగా మారాలి, ఒక వేదికగా మారాలనే ప్రయత్నంతో రేపు రాబోతున్న రోజుల్లో మనం కృషి చేయబోతున్నాం. అయితే ఈ యొక్క యూనివర్సిటీ ఎడ్యూసిటీలో చదివేటటువంటి వ్యక్తులు కేవలం మన డొమెస్టిక్ డిమాండ్కి సంబంధించిన వాళ్ళే కాదు, ప్రపంచంలో కూడా ఎక్కడైనా పనిచేసేటటువంటి సామర్థ్యం వాళ్ళకి కల్పించాలనేది మన ఆలోచన.
ఒక వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూట్ క్రియేట్ చేయాలి. కేవలం ఏదో ఒక యూనివర్సిటీ చేస్తాం కాదు, ఒక కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసి, అంటే స్టూడెంట్ లైఫ్, అకామిడేషన్, అదేవిధంగా మన క్యాఫెటీరియా, ఇవన్నీ కూడా కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఒక్కొక్క సబ్జెక్ట్లో ఒక్కొక్క యూనివర్సిటీ అగ్రస్థానంలో ఉంటుంది. ఒక ఎకోసిస్టమ్ క్రియేట్ చేసి బెస్ట్ ఇన్ క్లాస్ యూనివర్సిటీస్ అన్నీ కూడా ఒక ఏవియేషన్ ఎడ్యుసిటీకి తీసుకొస్తేనే మన ప్రాంత రూపురేఖలు మార్చొచ్చని ఆనాడు మేము తీసుకున్న ఒక నిర్ణయం.
భవిష్యత్తు అవసరాలు దృష్టిలో ఉంచుకుని నైపుణ్యం కలిగిన యువతను తీర్చిదిద్దేందుకు GMR మాన్సాస్ ఎడ్యూసిటీ ఏర్పాటు కానుంది. ఎడ్యూసిటీ నిర్మాణానికి రెండు సంస్థల మధ్య ఎంఓయూ కూడా పూర్తయింది. GMR మాన్సాస్ ప్రాజెక్టు కోసం 136.63 ఎకరాల భూమిని విజయనగరం గజపతి వంశీయుల కుటుంబం ఉచితంగా ఇచ్చారు. దక్షిణాంధ్రలో షార్ ఎలా కీలకంగా ఉందో ఉత్తరాంధ్రలో ఏవియేషన్ ఎడ్యూసిటీ ద్వారా అలాంటి ఒక ఎకోసిస్టమ్ తయారు చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భావిస్తున్నాయి. దీనివల్ల ఉత్తరాంధ్రలో వలసలు తగ్గి ఉపాధి లభించనుందని ఆశిస్తున్నారు.
భూమి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, మంచికి వాడుకోవచ్చు, చెడ్డ కూడా వాడుకోవచ్చు. కేపబుల్ ఆర్గనైజేషన్ మనకు కావాలి, డెలివర్ చేయగలిగిన ఆర్గనైజేషన్ మనకు కావాలి. అయితే ఉత్తరాంధ్ర అదృష్టాలు చాలా ఉన్నాయి. ఒకటి మొదట చెప్పాలంటే ఏవియేషన్లో ఈ ఉత్తరాంధ్రలో పుట్టిన అల్లూరి సీతారామరాజు జన్మించిన ఊరు పాండ్రంగి. ఆ మహానుభావుడు పేరుతో ఒక ఎయిర్పోర్ట్ ఇక్కడ తయారవుతుందంటే ఏదైతే జీవితం కంటే ఎక్కువ త్యాగం ఎవరు చేయలేరు. అలాంటి మహానుభావుడు పేరు మనం తీసుకురాగలిగామంటే భావితరాలకి ఒక సందేశం ఇవ్వడానికి ప్రయత్నం అది.
భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు ఉత్తరాంధ్రలో ఏర్పాటయ్యే GMR మాన్సాస్ ఎడ్యుసిటీ ప్రాజెక్ట్ రాష్ట్రాభివృద్ధి కూడా ఒక గ్రోత్ ఇంజిన్ కానుందని బలంగా చెబుతున్నాయి ప్రభుత్వ వర్గాలు. ఇందుకు తగిన సదుపాయాలు కల్పించడమే ఇప్పుడు కీలకం కానుంది.
ఏఏడి ఎడ్యూసిటీ ప్రాముఖ్యత ఏంటో తెలుసుకోవాలంటే Karnataka industrial areas development board KIADB aerospace park గురించి తెలుసుకోవాలి. ఇది బెంగళూరులోని బాగలూరులో 3000 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఏరోస్పేస్, రక్షణ, IT పరిశ్రమల కోసం దానిని ఏర్పాటు చేశారు. ఏరోస్పేస్ రంగంలో కర్ణాటక వేగంగా వృద్ధి చెందటానికి KIADB aerospace park game చేంజర్గా నిలిచింది. బెంగళూరు సిటీ నుంచి 31 కిలోమీటర్ల దూరంలోని కెంపెగౌడ అంతర్జాతీయ ఎయిర్పోర్టుకి కనెక్టివిటీ కలిగి ఉండటమే ఇందుకు కారణం. అక్కడ ప్రపంచస్థాయి మౌలిక సదుపాయాలు కల్పించారు. మల్టీలేన్ యాక్సెస్ రోడ్లు, మెట్రో రైల్, నిరంతర విద్యుత్ సరఫరా కోసం సబ్స్టేషన్ నెలకొల్పారు. దీంతో HAL, Airbus, Boeing, Rolls Royce, Wipro వంటి కంపెనీలు ఏర్పాటయ్యాయి.
Indian Institute of Science IISc, National Aerospace Laboratories NAL వంటివి ఇక్కడ ఉన్నాయి. వీటన్నింటి వల్ల రాబోయే రోజుల్లో 4 నుంచి 5 లక్షల మందికి ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. అంటే ఏపీలోనూ ఇదే తరహాలో ఉపాధి అవకాశాలు ఉండొచ్చని నిపుణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. పౌర విమానయానం అనేది కేవలం ప్రయాణానికి పరిమితం కాకుండా వ్యవసాయం, మౌలిక వసతులు, పరిశ్రమలు, సేవారంగాలతో అనుసంధానమైంది. తదనుగుణంగా రాష్ట్రంలో వసతులు కల్పించాలని సర్కారు భావిస్తోంది. అందులో భాగంగానే భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి సంబంధించి త్వరలోనే ట్రయల్ రన్స్ ప్రారంభం కానున్నాయి. 2026 జులైలో అధికారికంగా పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఎయిర్పోర్టుకి ఏవియేషన్ ఎడ్యుకేషన్ సిటీని అనుసంధానిస్తూ ఒక సమగ్ర ఎకోసిస్టమ్ తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం యత్నిస్తోంది. ఎందుకంటే ఒకప్పుడు విమానయానం లగ్జరీగా భావించినప్పటికీ నేడు అది అవసరంగా మారింది. కాబట్టి ఎడ్యుసిటీ పనులు 12 నెలల్లోగా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.
మనకి మాన్సాస్ సంస్థ అనేది 1958లో మా తాతగారు పివిజి రాజు గారు మొదలుపెట్టారు. అయితే ఈ సంస్థ మొదలైన ముందటి నుంచి మా కుటుంబం ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉంటూ ఉత్తరాంధ్ర ప్రాంతాలకి ప్రతి గడపకి అందించిన ఎడ్యుకేషన్ అందించిన ఘనత మా కుటుంబంది. మనం ఒక ఆల్ రౌండ్ డెవలప్మెంట్ అనేది మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి మాత్రం క్రియేట్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. కానీ ఈరోజు మనం ఓన్లీ ఉత్తరాంధ్ర కాకుండా, నేషనలే కాకుండా ఇంటర్నేషనల్ ఏవియేషన్ యూనివర్సిటీ ద్వారా మన ప్రాంతాన్ని ఇంకా బలోపేతం చేయటానికి ప్రయత్నాలు అనేది జరుగుతూ ఉన్నాయి.
ప్రస్తుతం విమానయాన రంగంలో దేశం గణనీయమైన నైపుణ్య లోటును ఎదుర్కొంటోంది. అర్హత కలిగిన పైలట్లు, ఎయిర్క్రాఫ్ట్ మెయింటెనెన్స్ ఇంజనీర్లు, విమాన భద్రతా నిపుణుల కొరత వేధిస్తోంది. Aerospace design, sustainable aviation, AI, cyber security, UAV వ్యవస్థలు, స్పేస్ టెక్నాలజీలో ఉన్నత కోర్సుల కొరత ఉంది. ఏటా కేవలం 8,000 మంది ఏరోస్పేస్ ఇంజనీర్లే బయటకు వస్తున్నారు. ఇది మొత్తం ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లలో 0.5% మాత్రమే. ఈ నేపథ్యంలో ఎడ్యూసిటీ నిర్మాణం ఎంతో ఆవశ్యకమని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పౌర విమానయాన రంగంలో భారత్ ఏటా 12% వృద్ధి నమోదు చేస్తోంది. ప్రస్తుతం దేశంలో సుమారు 800 విమానాలు సేవలందిస్తుండగా మరో 1700 విమానాలకు ఆర్డర్లు వచ్చాయి. ఒక్కో విమానం ద్వారా 100 రకాల ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. మిగిలిన లక్ష్యాలు పూర్తి చేయగలిగితే 3000కు పైగా విమానాలు సేవలందించడంతో పాటు వేలాది మంది స్థానిక యువతకు ఉపాధి లభిస్తుంది.
ఒక ఎయిర్పోర్ట్ కాకుండా ఏరోస్పేస్ ఈకోసిస్టమ్కి అది డెఫినెట్గా ఉపయోగపడుతుందండి. నేను చెప్పిన ఎయిర్ బస్ కానీ, బోయింగ్ కానీ, రోల్స్ రాయ్స్ కానీ వీళ్ళు ఎవరు వచ్చినా కూడా they will require huge land and national Aerospace laboratories, Hindustan Aeronautics, if they start manufacturing aircraft components, there be huge demand in Andhra Pradesh. So phase 1 Bhogapuram airport GMR గారు ఇవన్నీ ఫెసిలిటేట్ చేస్తారు, because they will have linkages to the airport కాబట్టి ఇవన్నీ ఇక్కడ వస్తాం, చాలా యూస్ఫుల్ అండి. ఫేజ్ 2 అమరావతిలో ఆ 5,000 ఏకర్స్లో కూడా చేస్తే it will be big game changer for Andhra Pradesh. మనం ఎలాగైతే IT మీద కాన్సన్ట్రేట్ చేసి we have landed big big companies like TCS, Google, అన్ని పెద్ద పెద్ద కంపెనీస్ అని కాగ్నిజెంట్, యాక్సెంచర్ అందరూ పెద్ద పెద్దలు వచ్చారు. అలాగే ఏరోస్పేస్లో కూడా ఈ పెద్దోళ్ళందరినీ తీసుకొస్తాకి ఇది పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్ అండి.
ఏవియేషన్, ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ ఈ మూడు కలిపి ఒక యూనివర్సిటీగా తీసుకురావడం అన్నది వచ్చే 10-15 ఏళ్లలో అద్భుతమైన రిజల్ట్స్ని ఇస్తుంది. ఇక్కడ నుండి వచ్చే రిజల్ట్స్ కూడా ప్రపంచవ్యాప్తంగా చాలా ఇంపాక్ట్ కలిగి ఉంటాయని నా నమ్మకం.
హైదరాబాద్లో దాదాపు 5,000 ఎకరాల్లో నిర్మితమైన రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం తెలంగాణ జీడిపిలో 12% అందిస్తోంది. వచ్చే వందేళ్లను దృష్టిలో పెట్టుకుని దీనిని నిర్మించిన తీరు అందరినీ ఆకట్టుకుంటోంది. భోగాపురం విమానాశ్రయం కూడా ఇదే తరహాలో నిర్మితమవుతుండటంతో ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఊతం లభించనుంది. దీనికి తోడు అంతర్జాతీయ కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపడం స్వర్ణాంధ్ర లక్ష్యానికి దోహదం చేస్తుంది. దానికి అనుగుణంగా ప్రభుత్వాల సహకారం అందిస్తే సరిపోతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అప్పుడే స్వర్ణాంధ్ర 2047 లక్ష్యం నెరవేరి రాష్ట్రం ప్రగతి పదంలో నడుస్తుంది.